ఇప్పుడు కారు వెనకాల ఆటో అని రాస్తే అది ఆటో అవ్వదు ఆటో వెనకాల కారు అని రాస్తే కారు అవ్వదు బ్రహ్మానందం గారి వీపు వెనకాల టీ షర్ట్ మీద ప్రభాస్ రాస్తే ఆయన అవ్వడం కాదండి అలాగా పరిశుద్ధం అని రాసి అశుద్ధం పరిశుద్ధం అయిపోతుందా అండి ఒక చెప్పండి సార్ వింటున్నాను సార్ ఇది మనుషుల ద్వారా రాయబడిన గ్రంథము బైబుల్ అంటున్నారు తాగుబోతుంది సార్ నలభై నాలుగు మంది ఏంటి ఎప్పుడు మూడొత్తే ఆ చెప్పండి మరి వాల్మీకి తాగుతున్నా లేకపోతే సార్ వాల్మీకి కాదు సార్ ఇప్పుడు సార్ సార్ మీ మాట నేను విన్నాను ఇప్పుడు చెప్పండి ఇప్పుడు రాముని నమ్మకపోయినా పర్లేదు అని నేను మనోహర్ దాస్ చెప్తాడు నేను చెప్పగలరు కదా మీరు చెప్పగలరు కదా ఇంకా దరిద్రం బైబిల్ మనకి ఎందుకు సార్ పెట్టేయండి సార్ లేదుగా ఈ సామాను కొనక్కర్లేదు ఇంకెందుకు ఎంతకెత్తావు ఎంతకెత్తావు అడగక్కర్లేదుగా అదే స్వామి ఇప్పుడు వాళ్ళే వేసారు కదా ఇప్పుడు ఇప్పుడు అయిపోయింది క్రీస్తు దేవుడు కాదు మీ సామాన్లు మాకు అక్కర్లేదు పెట్టేయండి సార్ ఏదో సామాన్లు అయిపోయా అతనికే అతనికి చాలా మంది హిందువులు కూడా అంటే మతం ఈ మతం నుంచి ఆ మతంలోకి ఆ మతం నుంచి ఈ మతంలోకి మారుతున్నారు చూసుకున్నట్లయితే ఆంధ్రాలో ఇరవై ఐదు శాతం క్రైస్తవులుగా అనేది అంటున్నారు అది కేవలం పథకాల కోసం మారంటారా లేకపోతే దానికి ఏమన్నా రీజన్ ఏ రీజన్ లేదు జస్ట్ గొర్రెలు కాబట్టి గొర్రెని అంతే అంటే ఇప్పుడు పథకాల కోసం మారంటారా రెండు వేల నాలుగులో లో సునామీ వచ్చినప్పుడు ఈ దరిద్రులు అంటే బ్రాకెట్ లో గొర్రెలు ఆ సునామీలో కూడు గూడు లేనోళ్ళ దగ్గరికి వెళ్ళి కిట్లు పట్టుకెళ్ళి ఆ చెప్పు గొర్రె ఆడి పేరు చెప్పు ప్రార్థన చేయి అప్పుడు ఇది ఇస్తాం సార్ మొత్తం మార్చడం వాళ్ళ జీవిత లక్ష్యం ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్తానమ్మా మీరు వేదాలు ఏం చదవలే ఉపనిషత్తులు చదవలే అతను కూడా చదవలే అతను కూడా చదవలే కానీ ఓ సాగని చెప్తే మీరు పూర్తి చేస్తారు అక్షర ముఖ రాణుడు కూడా రోడ్డు మీద చెల్లే అక్షర ముఖ రాణువాడి దగ్గరికి కూడా వెళ్ళి సర్వే జనా ఎలా ఎలా చెప్పావు మన బ్లడ్ లో అది మన హెడ్ లో ఉంది ఈ మట్టి మట్లో ఉంది అది మనం అది మనం కానీ మాకు పదహారు పదహారులో ఏం చెప్తుందంటే బైబిలో నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును లేకపోతే శిక్షించబడును అది ఏంటమ్మా ఇప్పుడు మీరు కో విజేతకో రిలయన్స్కో వెళ్ళారు ఏం కొనాలో మీ ఇట సార్ మీరు మొత్తం తిరిగేసి షాప్ అంతా షాప్ అంతా తిరిగి ఆ చిన్న విక్స్ డబ్బా కొన్నారు లేదా ఒక రెండు అరటి వాళ్ళు కొన్నారు ఏంటి ఎంత షాపులో ఇంతేనా అని అది అంటానికి లేదు ఎందుకని ఆ షాప్ పెట్టింది వెయ్యి రూపాయలు కొనాలి మినిమం అదేం లేదుగా లేదు అసలు ఏం కొనకుండా కూడా రావచ్చుగా రావచ్చు వచ్చా ఆ మనం క్వశ్చన్ చేయడం లేదు కదా మరి ఇది ఎవడండి క్వశ్చన్ చేయడానికి ఈడెవడండి బెదిరించడానికి మొన్నే ఇప్పుడు రామాయణం గురించి ఎత్తాడు మన బాలపీసు అదే సార్ ఇప్పుడు కొంపల దగ్గరికి వచ్చి బైబిల్ని నమ్ముకోండి ఉన్నదమ్ముకోండి వాళ్ళు అడుక్కుంటాను రామాయణం నమ్ముకోండి మనం చెప్పట్లేక ఇంకో విషయం నేను లాంగ్ ఎగో ఇది రెండు వేల ఇరవై నాలుగు నేను చెప్పి రెండు వేల పదమూడు పుల్లయ్య గారి పల్లెని తిరుపతి పల్లె ఆ పల్లెలో ఉన్నా ఓ స్టవ్ వాడు ఎవడో వచ్చారు ఓ అతను నాకు కావాలి యాక్చువల్ పల్లెలో ఉన్నాను కాబట్టి ఎంత అంటే వాడు ఐదు వేలు పైన చెప్పాడు మనకంత జ్ఞానం లేదుగా అందుకని మా శిష్యుడు వాడు ఫోన్ చేశాను ఎంత కొనచ్చని వాడు మాట్లాడాడు మాట్లాడితే మూడు వేలుకో ఎంతకో ఇచ్చాడు ఇప్పుడు మనం వద్దు అని చెప్పి అప్పుందా లేదా అది నచ్చలేదు అది వద్దని చెప్పచ్చుగా వద్దంటాము రెండు అసలు వాడు రాగానే మాకు అక్కర్లేదు అని కూడా చెప్పచ్చుగా ఇప్పుడు వాడు ఎందుకు అన్నాడు అనుకో కూర్చీ మరపెట్టి ఉన్నాడు కదా కూర్చుంది సార్ ఇందాక రెండు కొన్నా అందుకని చెప్పా మీరు మిర్చి గురించి ఆలోచించకండి సార్ కుర్చీ గురించి ఆలోచించండి ఇప్పుడు ఆడేవడాడు ఆడు అడుక్కోవడానికి వచ్చాడు మా దగ్గర సామాన్లు కొనని బెదిరించడకూడదు ఇప్పుడు షాపులో ఒక ఆయన స్టవ్లు పెట్టుకున్నాడు ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు గొడవ పెట్టుకోకూడదు ఎందుకు పెట్టుకోకూడదు ఆయన నీ దగ్గర రాలే కదా అన్నమాట రామాయణం భగవద్గీత భాగవతం అలాగా గోల్డ్ షాప్ లాంటిది వీళ్ళు రోడ్ల మీద అమ్ముకునే పాత సామాన్లు బ్యాగ్ అనమాట నెక్స్ట్ ఇప్పుడు ఇంతకీ నువ్వు తిరగేశావా ఒక్క ఒక పాయింట్ చదవగలవా ఒక స్త్రీగా అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైరి అక్రమ సంబంధాలు కలిగి ఉన్నారని రెండు పట్టణాల ప్రజలను నాశనం చేసిన దేవుడు అదే పట్టణపు కూతుర్లను తండ్రితో వ్యభిచారం చేస్తే ఎందుకు వా వదిలేశాడు అది ఓకేనా లోతు బైబిల్లో అదొక క్యారెక్టర్ పేరు లోతు లోతుకి ఎందుకు అని తెలిదాం యాక్చువల్లీ బైబిల్లో ఉండేది లోతు బైబిల్లో ఉండేది బ్రూతు నో ట్రూత్ దట్ ఇస్ నాట్ ఎట్ ఆల్ పాతు ఓకే ఇప్పుడు బైబిల్లో ఉండేది బూత్ అన్నారు ఇప్పుడు వేదాల్లో ఉండేది నువ్వు చదివి చెప్పు ఇంకొంచెం చెప్పురా ఇంకొంచెం చెప్పురా ఇప్పుడు ఈ స్టౌ డిస్కషన్ ఎందుకు వచ్చింది మనకి ఆ రాబట్టి కదా నీ దగ్గరికి ఎవరైనా వేదాలు చదువు చదవకపోతే నాశనం అని ఎవరు చెప్పట్లేగా కాబట్టి వేదం ఎంత గొప్పదంటే ఈ వేద వేద పండితుల్ని జర్మనీ కూడా తీసుకెళ్ళి వాళ్ళ విజ్ఞానాన్ని వాడుకున్నారు అది చరిత్ర గట్టిగా వందేళ్ల క్రితం కాబట్టి వేదం ఏం చెప్తుందో తెలుసా కృణమంతో విశ్వమార్యమంటుంది అంటే ఏమిటి అంటే లోకాన్ని జయించు ఎలా జయించాలి జ్ఞానంతో జయించు అంటుంది జ్ఞానంతో జయించాలి ఇంకా ఏ వేదం ఏం చెప్తుందంటే హానోభద్రహాకృత లోకంలో ఉన్న మంచి ఎక్కడెక్కడి నుంచి అయినా నా చెవుల్లో పొడుగాక అంటుంది వేదం సర్వే జన ఇందులో మతం ఉందా కులం ఉందా ప్రాంతం ఉందా భాష ఉందా దేవుడు ఉన్నాడు అంటుంది వేదం ఏమని చెప్పింది ఏకం సత్విప్రా బహుదా వదంతి అంటుంది దేవుడు ఉన్నాడు కానీ ఆ దేవుడిని తెలుసుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి ఉన్నాయంటుంది ఇప్పుడు మీరు రైస్ బ్యాగ్ కొనాలమ్మా ఎక్కడ కొనాలి మీ ఇష్టం మీ ఇష్టం అమ్మా తోడు బెదిరించే హక్కు లేదు రిలయన్స్ తోడు మిమ్మల్ని బెదిరించే హక్కు లేదు విజయతో కూడా లేదు అవునా మీరు మీరు ఎక్కడ కొనాలి మీ ఇష్టం లేకపోతే పల్లికి ఫోన్ చేసి మీ పల్లికో తల్లికో ఫోన్ చేసి అత్తయ్యారు రెండు పంపిస్తుందని చెప్తారు వచ్చును కదా కానీ అలా చెప్పడు మేము ఆల్రెడీ తయారు చేసిన రెస్టారెంట్లో నువ్వు తినాల్సిందే కొనాల్సిందే అంటాడు ఇప్పుడు నేను ఉన్నానమ్మా ఒంటి కానీ ఒక భోజనం చేస్తాను ఇప్పుడు నీళ్ళేది అవుతాను ఇదే జలమే బలం ఇవాళ మధ్యాహ్నం భోజనం చేసినా మళ్ళీ ఎల్లుండి చేస్తాను ఎందుకని రేపు ఏకాశీ అవునా రేపు పొద్దున్న ఆ ఊ గురిసి మీకోసం నేను ఆ వడలో పాయసం చేసుకొచ్చానంటే తిన్నాను నువ్వు తిను అంటాను అంతకు మంచి ఏం చేయలేదు కదా కాబట్టి నువ్వు నువ్వు వండేసి నువ్వు ఏం తినేయాలంటే ఎలాగా నువ్వు వండేస్తే తినేస్తా కదా అందుకని దేవుడు ఎవరో నువ్వు ప్రయత్నం చెయ్యి నువ్వు ప్రయత్నం చెయ్యి అంతే వీడు ఈడు వంట చేశాడు పెట్టినట్టు నమ్మయారే ఇంకో విషయం ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న ఐదుగురికి దేవుడు ఉన్నాడని నమ్మకం ఉందిగా మనం అందరం ఓసారి చెప్పండి రామ రామ రెండు అక్షరాలు శివ శివ రెండు అక్షరాలు హరి హరి రెండు అక్షరాలు మధు రెండు అక్షరాలు గోవింద మూడు అక్షరాలు నారాయణ మూడు అక్షరాలు నాలుగు నాలుగు ఓకే నమ శివాయ ఐదు ఐదు నమో నారాయణాయ ఎనిమిది ఎనిమిది ఓం నమో భగవతే వాసుదేవాయ పన్నెండు అది అవుతుందమ్మా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఇది ముప్పై రెండు అక్షరాలు ముందు మొదలు పెట్టినప్పుడు రెండు చివర ముప్పై రెండు మధ్యలో పన్నెండు ఉంది ఉంది ఐదు ఉంది ఎనిమిది ఉంది ఉంది మూడు నీ ఇష్టం అసలు ఇవి ఎన్ని పిలవద్దును జస్ట్ ఓ ఒక్క చాలు చాలా నువ్వు మోక్షం పొందొచ్చు ఇన్ని ఆప్షన్లు మనం ఇస్తే మన పెద్దవాళ్ళు ఇస్తే నో నో మేము బొడ్డు కోసి పేరు పెట్టాం ఈ బొగడా బైబిల్లో ఆడి పేరు ఉంది దాని పేరుతో పేలవాళ్ళ విన్నీ జీసస్ అనే పేరు ఇంగ్లీషు ఇప్పుడు ఏసు బాల ఏసు కొత్త పీసు మాసు అంటే ఇక్కడ అయిపోతాడు పీసు పీసు కదా నన్ను కాపాడమని ఏసాను అప్పుడు అడవులో ఉన్న ఆంధ్ర తెలంగాణ ఒరిస్సా ఛత్తీస్గఢ్ నాలుగు రాష్ట్రాల అడుగులో ఉన్నటువంటి నిలువెల్ల పామిషన్ నిండిపోయి రోగుని అడుగులో చచ్చిపోతా నన్ను పరలోకమంతున్న దేవుడు చూశాడు చూసి మనుషులు వస్తే నేను చంపేస్తానని అక్కడ పరిస్థితులను బట్టి మా నాన్న పరిశుద్ధాత్మ దేవదేవుడు మనుషులు వస్తే నేను చంపేస్తానని మనుషులు రానియకుండా సాక్షాత్గా దేవుడు ఎందుకంటే మనుషులు చూడని పట్టించుకొని ఒక క్రూర మృగాన్ని నేను నా దగ్గరికి మనుషులు రారు వస్తే చంపేస్తా నేను అందుకే నా దగ్గర రారు కాబట్టి అప్పుడు పరలోకం దేవుడు పరలోకం దేవుని దోతని నేను ఎక్కడున్నాను అక్కడికి వచ్చి నాకు అర్థమయ్యే భాషలో యేసు ప్రభు గురించి చెప్పి నాకు అర్థమయ్యే భాషలో చక్కమగిన నేసప్ప వాతరు జలపనం దేహం జలపనం కాశకం యేసుని దగమే జన దేని రకం ప్రపంచంలో నీ రోగాన్ని బాగు చేసి ఒక మనిషిగా చేసేవాడు అప్పుడే ఒకన్నాడు ఆయన ఎవరో కాదు నీ కన్న తల్లి ఆరాధించి పూజించిన దేవుడు రా ఆ దేవుడి పేరు యేసుక్రీస్తుని యేసుక్రీస్తు ప్రభు అని స్వయంగా దేవదోత నాకు చెప్పగా నేను విన్నాను పదిహేను రాత్రులు పదిహేను పగలు దేవుని దోత నా దగ్గరే ఉండి నాతో నుండి ఏసు ప్రభు గురించి చెప్తుంటే నేను విన్నాను స్థుతించుకున్నాను ప్రార్థన చేసుకున్నాను ఏసఐ గురించి చెప్పగా ఏసు నన్ను స్వస్థపరుస్తాడని పూర్తిగా నమ్మాను నమ్ముటి అయితే సమ నమ్మ సమస్తమ సాధ్యమని బైబిల్లో ఉంది నేను నమ్మాను అప్పుడు దేవుని దోత పదిహేను రాత్రులు పదిహేను పగలు నాతోను ఉంటూ ఒక మనిషిలాగుంటూ ఏస గురించి చెప్తుండగా ఎనభై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో గుంటూరు అనే పట్టణంలో ఎరుశ ప్రభు సభలు జరుగుతుంది ఆ సభలకి నన్ను తీసుకెళ్లారు దేవత ద్వారానే వెళ్ళాను ఏ నాకు తెలియదు అడవులో కళ్ళు మూసుకున్నాను దేవదో చేపట్టుకున్నారు కళ్ళు తెలిసరిగా సభలో ఉన్నాను అప్పుడు ఆ సభలో ఉన్న ఫాస్ట్ గారు వాళ్ళందరూ కలిసి నా బాధలు చెప్పుకున్నాను వాళ్ళందరూ కలిసి ప్రార్థన చేస్తుండగా నేను అంటే కళ్ళు మూసుకోవడం చేతగా నేను ఆకాశం కలిసి చూస్తే ఏడుస్తూ ఎస్ ఎంత పాపినైనా క్షమించి ఎంత రోగునైనా స్వస్థ దమ్మున్న దేవుడు అని నిన్ను విని నీ దగ్గరకు వచ్చాను నా వద్దకు వచ్చిన వారిని ఎంత మాత్రం బయటకు త్రోషం చెప్పకుండా నీ వద్దకొచ్చాను నన్ను కాపాడయ్యా నన్ను స్వస్థపచ్చయ్యా అని ఏడ్చాను ఆకాశంలో తలని వెలుగు ఆ వెలుగులో దగ్గ మెరుస్తున్న ఏసుప్రభు చేయ కనపడుతుంది ఏసుప్రభు చేతి మధ్యలో గాయం ఏసు రక్తం నా శరీరంలో ప్రవహించింది నా శరీరం ఉన్న ప్రభు తన రక్తంలో కడిగి సంపూర్ణ ఆరోగ్యం స్వస్థతను ఏ నాకు ఇచ్చాడు దేవుని స్తోత్రం ముఖ్యంగా అక్కడున్న కొన్న అప్పుడు నేను కింద పడిపోయి నా నోట్లో ఉన్నటువంటి ఆ వాంతుల రూపంగా విశ్వం కక్కేస్తున్నాను అది గమనించిన తోటి పాస్టర్లు కానీ అక్కడున్న వాళ్ళు కానీ కొన్ని జంతువుల మీద పిల్లి ఏ మన కుక్క పంది ఇలాంటి జంతువులు తీసుకొచ్చారు వాడిని గిల్లి వాళ్ళు చాలా కరమ్మన్నారు డాక్టర్లతో పరీక్షించారు ఈ అబ్బాయికి పార్మిషన్ లేదు మనిషి ఉందని చెప్పారు ఓకే చాలా సంతోషం సో ఆ తర్వాత ఇప్పటి నుంచి నార్మల్ మనిషి అయిపోయారు మీరు నార్మల్ మనిషి అయిపోయాను ఎంతమంది మీ అంటే విన్నాం కదా మీ ఎమోషనల్ స్టోరీ అంటే మీ జాతి ఆడబిడ్డలు అని పాడు చేసి చంపాయడం సో మీరు ఆ విధంగా వాళ్ళందరి మీద తిరగబడ్డారు చాలా మంది కొట్టినారు సో మీ ఎంత మంది చనిపోయినారు ఎంత మందిని చంపేసినారు లెక్కేసుకుంటా నాకు లెక్కలు చదువులేదు ఓకే సో ఎన్ని సంఘటనలు అయినా గుర్తు అట్లా కూడా లేదు లెక్కలేదు అంటే పుట్టిన పదమూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు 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 ఓకే అలా జరిగింది సో ఆ విధంగా మీరు చంపేటప్పుడు నార్మల్ గా మీరు మీ గోర్లు పండ్లు కాలగోరూలు దాకితే వాళ్ళు చనిపోతారు కానీ కొంతమంది కత్తులతో దాడి దాడి చేయడానికి ప్రయత్నిస్తారు బాంబులతో దాడి చేయడానికి ప్రయత్నిస్తారు రాళ్లతో దాడి చేయడానికి ప్రయత్నిస్తారు అలాంటివి జరగలేదు వాళ్ళ దగ్గర కత్తులు ఫేస్ తుప్పకలు మరి నాకు ఇచ్చిన ట్రైనింగ్ ఏంటంటే వాళ్ళు వాళ్ళ చేతులు పడితే ఎంత లావ చంపేస్తారు అది నేను వాళ్ళ చేతులు పడినా ఇంకా బతుకున్నానంటే నా గొప్పతనం కాదు ఆ దేవుడు వేసే అంటారు దేవుడే కదా ఆయన బతికించబట్టి ఈ రోజున ఇలా చేయగలిగాను మీ పేరు మీసాల పేరు ఏనుగుల తాత చెప్పినట్టున్నది లేదు తాత పేర్లు కదా గానీ మామగారి పేర్లు మా నా పేరు మేసాల బ్రపప్ప మా నాన్న పేరు అంబూ మా మామే దున్నపోతులెరయ ఇంకొక మా పేరు బరిగుళ్ళు సాంబయ్య మా మేనత్త పేరు ఏనుగు మంగమ్మ గంగమ్మ గంగమ్మ సో మీ తాత మంత్రాలు చేస్తుండే చేత చేతబడులు నాన్న ఓకే చేతబడులు చేస్తుండే చేసేవాడు చేసేవాడి లైవ్గా ఆత్మాలను రప్పించడము ఇవన్నీ కూడా చూస్తారా మీరు ఎప్పుడన్నా నేనే చూసింది ఓకే డెయ్యాలంటే కలర్ చూసి ఎవరినైనా బతుకున్నారు ఆహా ఏ సంవత్సరంలో ఇది అప్పుడు ఆ రోజుల్లోనే ఆ నాకు నైన్టీన్ ఎయిటీ ముందు సో ఎట్లా వచ్చింది అన్ని దేవాలో నైన్టీన్ ఎయిటీ కదా డెబ్బైలో అది జరిగింది సో పూజ ఎట్లా ఉంటది ఏ విధంగా ఉంటుందో చేతబడి చూసినారు కదా మీరు చూసినప్పుడు ఎట్లా చేస్తా ఉండేవాళ్ళు నేను వెళ్ళిపోయి నా పని వచ్చినాయి దయాలు వచ్చిన మీరు ఉన్నారు అక్కడ ఉన్నా దయ్యాలు నొందేసి పారిపోయి మిమ్మల్ని చూసి ఆటకు నా నేనే దేని కంటే ఘోరంగా ఉండేవాడిని అలా చేశారు నన్ను ఓకే మీరు నేర్చుకోలేదా చేతబడి విద్య నాకు తెలియదు ఇంట్రెస్ట్ లేదా ఇంట్రెస్ట్ తెలియదు అంట నాకు నేర్పలా నేర్పలే నాకు నేర్పింది ఆడవాళ్ళని బతికించమని ఓకే అంతే సో మీ నాన్నగారు ఆ విధంగా మిమ్మల్ని ప్రేరేపించలేదు ఓకే సో ఆ తర్వాత ఇంకా మీ ఏదో విషయం పోయిన తర్వాత ఎట్లా మారినారు మీరు అప్పటి నుంచి ఇంకా ఇంకా అక్కడి నుంచి చేసే స్వస్థ వచ్చాడు అంటే మీ జాతీయ ఆడపడుచుల మీద అంటే తప్పుగా అనుకోద్దు దాడులు ఆగిపోయినాయా ఇప్పుడు జరుగుతూ ఉంటాయి ఇప్పుడు సో మీకు హెల్త్ ఇష్యూ వచ్చింది చిన్నమాట ఇప్పుడు అడవిలో పక్కన నుంచి సమాజంలోనే దాడి జరుగుతుంది అవును ఆపేడా సో మీరు దానికోసమే మీరు తయారయ్యారు కదా తయారు చేస్తున్నారు కదా మీరు సైలెంట్ అయిపోయినారు కదా తర్వాత సైలెంట్ ఇప్పుడు అయినా జరిగాయి ఈ సాంగ్ వైరల్ అయిన తర్వాత మీరు నార్మల్ గానే తిరుగుతున్న చూసినాము బై వాక్ వచ్చేస్తున్నారు ఎక్కడికంటే అక్కడ అవునండి సెక్యూరిటీ ప్రభావం చాలా మంది వచ్చి మీతో ఫోటోలు దిగడం ఇబ్బంది అవుతుందా అవుతుంది చక్కగా వస్తారు ఫోటోలు తెలిపోతారు ఓకే సో మీకు ఇబ్బందికరమైన ప్రశ్న కాదు ఇది కాకపోతే చాలా మంది అంటున్న మాట ఒక వీడియో కూడా వైరల్ అయింది సో మీరు ఒక దేవుని స్తోత్రం చెప్పడానికి ఒక ఊరు వెళ్ళినప్పుడు ఒక ఇంట్లో ఆతిథ్యం ఇచ్చినప్పుడు ఆయన బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళ భార్యని మీరు వెనక నుంచి వెళ్ళి పట్టుకున్నారు ఆ విధంగా మీరు దాడి చేస్తున్నారు లైంగిక దాడి అని చెప్పి ఒక వీడియో వైరల్ అవుతుంది ఏం చెప్తారు దాని మీద ఇది మీడియా ముందు లేదు కానీ ఇప్పుడు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను చిన్నమాట నేను నేను మీటింగ్ వెళ్ళా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేన్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్స్